విజయసాయిరెడ్డి విషయంలో ఇప్పటిదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హుందాతనంగానే ప్రవర్తించింది. దానికి కారణం ఆయన రాజీనామా చేయటం, ఆ రాజీనామా తర్వాత ఆయన జగన్ గురించి పాజిటివ్ గానే మాట్లాడడం. అందుకని మీలాంటి పెద్దవాళ్లను వదులుకోవడం కాస్త ఇబ్బందిగానే ఉంది. కానీ మీరు మంచి వైపుకి వెళ్లాలనుకుంటున్నారు, ఏదైతే వ్యవసాయం వైపు, కాబట్టి మీ భావి భవిష్యత్తు అద్భుతంగా ఉండాలని కోరుకుంటున్నామంటూ ట్వీట్ కూడా చేసింది. ఇంతవరకు ఎవరి విషయంలో అట్టా చేయలేదు. అయితే తాజాగా విజయసాయిరెడ్డి జగన్నే ఇరికించేటటువంటి కాన్సెప్టులతో మాట్లాడుతున్నారు, లేదా అవతల వాళ్ళు కోరుకున్నది మాట్లాడుతున్నారు అనుకున్నారో ఏమో, వెంటనే ఆగ్రహావేశాలతో స్వయంగా ఆ పార్టీ నాయకులు మాట్లాడడం బిగించేశారు. విశాఖ జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ మంత్రి గుడివాడ అమర్నాథ్ కీలకమైన వ్యాఖ్యలు చేశారు. వైఎస్ జగన్ కోటరీ అంటే అది ఆయన అభిమానించే ప్రజలు, పదిహేనేళ్లుగా పార్టీ కోసం కష్టపడి పనిచేస్తున్న వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే అంటూ ఆయన స్పష్టం చేసుకొచ్చారు. ఏదైతే నిన్నటి వరకు వైఎస్ జగన్ కోటరీలోనే ఉన్న విజయసాయిరెడ్డి ఇప్పుడు కోటరీ గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉంది. వైఎస్ జగన్ కి అత్యంత సన్నిహితుడిగా, ఆయన మాటల్లో చెప్పాలంటే పూజారిగా ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి ఎలా వ్యవహరించారో ఆత్మవిమర్శ చేసుకోవాలి. కోటరీ అనేది అన్ని రంగాల్లో అన్ని వ్యవస్థల్లో సాధారణంగా కనిపించేది. టీడీపీలో చంద్రబాబు చుట్టూ కోటరీ లేదా? ఆ కోటరీల గురించి బయట ఉన్న వారు ఎవరైనా మాట్లాడితే బాగుంటుంది. అంతేగాని కోటరీలో ఉండొచ్చిన వ్యక్తులే కోటరీ గురించి మాట్లాడడం భావ్యం అనిపించుకోదు. విజయసాయిరెడ్డి వైఎస్ఆర్సీపీని వీడి వెళ్లిపోయిన తర్వాత ఎంతకన్నా పద్ధతిగా మాట్లాడతారని మేము అనుకోలేదు. ఢిల్లీ వేదికగా రాజకీయాలకు దూరంగా ఉంటాను, వ్యవసాయం చేసుకుంటానని విజయసాయిరెడ్డి ప్రకటించారు. తాజాగా విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ నిన్నటి వారం రోజు వరకు ఏ పార్టీలో చేరబోయేది నిర్ణయం తీసుకునేది లేదన్నారు. ఆయన మాటల్లో మార్పు చాలా స్పష్టంగా భిన్నంగా కనిపిస్తోంది. విజయసాయిరెడ్డి ఒకరి మీద మనసు విరిగిపోయిందంటే ఇంకొకరి మీద ప్రేమ పుట్టిందని అనుకోవాలి. గత ఎన్నికల్లో పార్టీ విజయం సాధిస్తే ఇలా మాట్లాడేవారా అంటూ వైఎస్ఆర్సీపీ గత ఎన్నికల్లో ఓటమి తర్వాత పది నెలల కాలంలో చాలా పరిణామాలు చూసింది. పలువురు పార్టీని విడి వెళ్లిపోయారు, కొందరు పార్టీ వ్యతిరేక కార్యకలాపాలు వ్యాఖ్యలు చేశారు. మొన్నటి ఎన్నికల వైఎస్ఆర్సీపీ గెలిచి వైఎస్ జగన్ రెండోసారి సీఎం అయ్యి ఉంటే వీళ్ళంతా ఇలా మాట్లాడేవారేనా? పార్టీని వీడి వెళ్లిపోయేవారేనా? ఇది ఏ ఒక్కరి గుండె గురించో కాదు, అందరికీ వర్తిస్తుంది. తాజాగా విజయసాయిరెడ్డి మాటలను బట్టి ఆయన వ్యవసాయం చేయబోవడం లేదు, రాజకీయమే చేస్తారని స్పష్టంగా అర్థమైపోతుంది. రాజకీయాల్లో నిత్యం అధికారంలో ఉండటం సాధ్యం కాదు. తప్పులు సరిదిద్దుకోవాలి కానీ నిందాలు మోపడం సరికాదు. కాకినాడ సీపోర్ట్ వ్యవహారంలో తప్పు జరిగిందా లేదని దర్యాప్తు సంస్థ నిర్ధారిస్తే మనం పేర్లు చెప్పినంత మాత్రం వాళ్ళంతా నిందితులు అయిపోతారా? వ్యక్తిగత విమర్శలు చేసి వైఎస్ జగన్ వ్యక్తిత్వాన్ని హననం చేయాలనే కుట్రలు ఆయన పార్టీ పెట్టిన నాటి నుంచి జరుగుతూనే ఉన్నాయి. బురదజల్లేసి పోవడం కొందరు పనిగా పెట్టుకున్నారు అంటూ కీలకమైన వ్యాఖ్యలు చేసుకొచ్చారు.